Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూన్ నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము అరవై మూడవ దావీదు కీర్తన మూడవ చరణములో ఇలా వ్రాయబడింది: నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. అవును, ఈ కీర్తనలో దావీదు గారు దేవునికి ప్రార్థించినట్లుగానే ప్రతి విశ్వాసి దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఎవరైనా దేవునితో సన్నిహితంగా ఉంటేనే ఆ వ్యక్తి తృప్తిగా ఉండగలుగుతారు. దావీదు దేవుని కొరకు తన హృదయములో ఉన్న లోతైన ఆశను ఈ కీర్తన వివరిస్తుంది. ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఉంటే, ప్రార్థనలో గడుపుతూ ఉండి బైబిల్ వాక్యములను ధ్యానంతో చదువుతుంటే ఆయన మనకి చేసిన మహా గొప్ప కార్యములు బయలుపరచబడతాయి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.